హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు మొలకల్చూరు టమాటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఆరవ తేదీ డిసెంబర్ నెల మొలకల్చూరు టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే కాయలు ఈ కాయలు జ్యూస్ కాయలు అన్క్ క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల రూపాయల అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మొలకల్చోరు టమోటో మార్కెట్లో రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఈరోజు ఇరవై రెండు కేజీల బాక్స్ మొలకల్చెరువు టమోటం మార్కెట్లో మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు నాలుగు వందల నలభై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ టాప్ రైస్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఇప్పటి వరకు అయితే నాలుగు వందల నలభై రూపాయల వరకు అయితే చెరువు టమోటం మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో